Bollywood chocolate boy Animal cinema విజయాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అందుకు తగ్గట్టుగానే అతనికి అనేక అవకాశాలు వస్తున్నాయి. ranbir kapoor ఇప్పటికే రామాయణం సినిమాలో రాముడు పాత్రలో నటించే అవకాశం దక్కించుకున్నాడు. యానిమల్ సినిమాలో రణ్బీర్ హీరోగా చేసిన ఈ పాత్రలో నెగిటివ్ షేడ్స్ ఉన్నాయి. అందుకే అలాంటి పాత్రల కోసం వెతుకుతున్నారు. ఈ క్రమంలోనే ధూమ్ ఫోర్ సినిమాలో ranbir kapoor ranbir kapoor విలన్గా నటించనున్నాడని సమాచారం. బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో ధూమ్ సిరీస్ సినిమాలు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నాయి. ధూమ్ సినిమాలో జాన్ అబ్రహాం నెగిటివ్ రోల్ చేశాడు. ధూమ్ టూలో హృతిక్ రోషన్ విలన్ పాత్ర వచ్చింది. ధూమ్ త్రీ సినిమాలో అమీర్ ఖాన్కు ఆ పాత్ర దక్కింది. ఇప్పుడు ధూమ్ ఫోర్ సినిమాలో ranbir kapoor విలన్గా నటిస్తాడని వార్తలు వస్తున్నాయి. ధూమ్ ఫోర్ సినిమాకు సంబంధించిన చర్చలు మొదలయ్యాయి. ఈ సినిమాలో సౌత్ ఇండియన్ స్టార్ నటుడు సూర్య విలన్ రోల్ చేస్తున్నాడని టాక్ వినిపించింది. కానీ అది కేవలం రూమర్ మాత్రమే అని తెలుస్తుంది. తాజాగా ధూమ్ ఫోర్ సినిమాలో విలన్గా రణ్బీర్ కపూర్ను ఎంపిక చేశారని సమాచారం. దోపిడీ కాన్సెప్ట్తో తెరకెక్కిన ధూమ్ కథలో పోలీస్ పాత్ర కూడా అంతే కీలకం. ధూమ్ ఫోర్ సినిమాలో ranbir kapoor సరసన పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఎవరు నటిస్తున్నారనేది ఇంకా వెల్లడించలేదు. ప్రస్తుతానికి ఆ పాత్రకు ఏ నటుడు సరిపోతాడనేది ఖరారు కాలేదు. అలాగే ఈ చిత్రానికి ఎవరు దర్శకత్వం వహిస్తారనేది తెలియాల్సి ఉంది. విజయకృష్ణ ఆచార్య అలియాస్ విక్టర్ ఇప్పటివరకు ధూమ్ సిరీస్లోని అన్ని సినిమాలకు స్క్రిప్ట్ రాశారు. ధూమ్ త్రీ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఆ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఇన్ని ఇంత అనుభవంతో ఆయనకు ధూమ్ ఫోర్ సినిమాకు దర్శకత్వం వహించే అవకాశం ఇస్తున్నారని బీటౌన్ యాడ్లో వినిపిస్తోంది.